కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి దేవస్థానం వ్యవహారాలన్నీ వివాదాస్పదంగా మారుతున్న నేపథ్యంలో ఆపద్బాంధవుని కోసం అంటూ టీటీడీ చైర్మన్గా, TV5 చైర్మన్గా ఉన్నటువంటి BR Naidu నియమించింది ప్రభుత్వం. ఇటువంటి పరిస్థితుల్లో టీటీడీ వ్యవహారాలు ఏ రకంగా చక్కబెట్టబోతున్నారు, అక్కడ ఉన్నటువంటి వ్యవహారాలు ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారనే అంశాలు మనతో మాట్లాడేందుకు BR Naidu గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్ అండి. సో టీటీడీ వ్యవహారానికి సంబంధించి మీరు వచ్చి రాగానే నిర్ణయాలు కూడా కొన్ని తీసుకున్నారు. ఆ నిర్ణయాలకు సంబంధించి చెప్పండి, టీటీడీ వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి ముందు ముందు?
ఓం నమో వెంకటేశాయ. ఈ కొన్ని సంచలనమైన నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. అది ప్రజల్లో ఉన్నటువంటి ప్రజల మనోభావాలకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకున్నాం. అది మీరు చూసే ఉంటారు, 2 రోజుల నుంచి మీడియాలో వస్తుంది. అదే
సార్, ప్రత్యేకించి మీరు అన్నట్టు గతంలో ఒక సాధారణ భక్తుడు తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే మినిమంగా కనిష్టంగా ఒక 10 గంటలు, గరిష్టంగా 36-37 గంటలు పట్టేటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మీరు నిర్ణయాల్లో భాగంగా అందరినీ ఆశ్చర్యం కలిగించేటువంటి అంశం ఏంటంటే 2-3 గంటల్లో మీరు శ్రీవారి దర్శనం చేసుకోవచ్చు, చేసుకొని వెళ్ళొచ్చు అని. సో అది ఎలా సాధ్యమవుతుంది అనేది?
ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఓ భక్తుడు రాగానే తిరుపతిలోనే ఈ బస్ స్టాండ్లో కానీ, రైల్వే స్టేషన్లో కానీ, అలిపిరిలో కానీ, శ్రీవారి మెట్టు దగ్గర కానీ ఈ స్కాన్ చేసేస్తాం, ఫేస్
ఫేషియల్ స్కానింగ్.
ఆ స్కాన్ చేస్తే ఆ స్కాన్లోనే మన దర్శనం టైం కూడా వచ్చేస్తుంది. అంటే పొద్దున వస్తే ఈవినింగ్ 5 to 6 లేదా 6 to 7 రమ్మని, దాని ప్రకారం వాళ్ళు వెళ్తే అక్కడ స్కాన్లో తీసి పంపించేస్తారు. ఇక వెయిటింగ్ అనేది ఉండదు.
అంటే అక్కడ వెయిటింగ్ గల ప్రధానం ఇప్పుడు దగ్గర దగ్గర 24-25 కంపార్ట్మెంట్లు ఉన్నట్టున్నాయి. ఒక రోజుకు సంబంధించి మీరు టీటీడీ వ్యవహారాలు కూడా రోజు చూస్తూ ఉంటారు కాబట్టి ఒక రోజులో 90,000 మంది, 80-90 వేల మంది మించి భక్తుల్ని దర్శనం కల్పించేటువంటి అవకాశం ఉండదు. మొత్తం కంపార్ట్మెంట్లన్నీ కూడా ఫుల్ అయిపోయి కిక్కిరిసి, అంటే బ్రహ్మోత్సవాలు లాంటి టైంలో అయితే ఇక అసలు చెప్పాల్సిన అవసరం లేదు. సో అది ఎట్లా సాధ్యమవుతుంది? ఫేషియల్ రికగ్నేషన్ అంటే టైం మీరు 2 గంటలకు రండి, 3 గంటలకు రండి అని అట్లా చెప్తుందా, ఎట్లా? What exact it is దీనికి సంబంధించి?
అదే ఫేషియల్ రాగానే వాళ్ళకి టైం స్లాట్ వచ్చేస్తుంది. ఆ టైం ప్రకారం రావాలా. వాళ్ళు ఉన్నారనుకోండి, ఒక 10 గంటల్లో స్లాట్ తర్వాత వస్తుంది అంటే లోకల్గా ఉండే టెంపుల్స్ అన్నీ కూడా విజిట్ చేసే అవకాశం ఉంటుంది.
అవునండి.
వచ్చి పైన వచ్చి వెయిట్ చేయాల్సిన పని లేదు. ఎవరన్నా వచ్చి లేదా మేము ఎక్కడ పోము ఈడ వచ్చి ఉంటా అంటే ఓపెన్గా ఉంటాయి కంపార్ట్మెంట్లు, అక్కడ తీసుకొని రెస్ట్ తీసుకోవచ్చు.
సార్, ఇంకోటి ఏంటంటే లడ్డు వ్యవహారానికి సంబంధించి టీటీడీకి సంబంధించి టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే లడ్డు వ్యవహారానికి సంబంధించి నాసి రకం నెయ్యి వాడారని, లడ్డులో క్వాలిటీ లేదని ఇట్లా రకరకాలుగా వస్తుంది. దాంట్లో జంతువుల కొవ్వు ఉందని ఇట్లా రకరకాలైనటువంటి అభియోగాలు, రకరకాలైనటువంటి ఆరోపణలు రావడం జరిగింది. నిజంగా శ్రీవారి ప్రసాదం అంటే ఎంత పరమ పవిత్రంగా చూస్తారో ప్రతి భక్తులు మనందరికీ తెలిసిందే. సో దాన్ని పవిత్రత కాపాడడం కోసం ఇంకా అదనంగా, అంటే ఈ మధ్యకాలంలో కొంచెం క్వాలిటీ పెరిగిందని చెప్పి అంటున్నారు, అదనంగా దానికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
గతంలో ఏం జరిగిందనేది సుప్రీంకోర్టు పరిధిలో ఉంది. వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, దాని మీద వాళ్ళు చర్యలు తీసుకుంటారు. ప్రస్తుతం మాత్రం లడ్డు క్వాలిటీ చాలా బాగుంది.
సార్, ఇంకోటి ఏంటంటే నెయ్యి, ఈ నందిని నెయ్యి అనేటువంటిది ఏదైతే ఉంటుందో ఆ నందిని నెయ్యి మేము కూడా వాడాము, అయినప్పటికీ అట్లా వస్తుంది రకరకాల ట్రోల్స్. అంటే ఒక రకంగా ఈ సోషల్ మీడియా సంబంధించి ఈ వాట్సాప్లో వీటిలో డిఫరెంట్గా రకరకాలుగా సర్క్యులేట్ అవుతూ వస్తుంది. అయినప్పటికీ కూడా నెయ్యి క్వాలిటీ విషయంలో ఎక్కడో రాజీ పడ్డారు. నెయ్యి క్వాలిటీ విషయంలో అంటే నెయ్యి క్వాలిటీ మెయింటైన్ చేస్తే లడ్డు ప్రసాదం యొక్క క్వాలిటీ పెరుగుతుంది అనేది జనరల్గా అందరికీ ఉన్నటువంటి ఒపీనియన్. సో దీనికి సంబంధించి ఏమంటారు? దాన్ని క్వాలిటీ పెంపొందించేందుకు మీరు ఏమన్నా మీ అబ్జర్వేషన్స్ ఏమైనా ఉన్నాయా?
గతంలో ఇచ్చిన టెండర్లన్నీ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఫర్దర్గా ఇప్పుడు టెండర్స్కి న్యూ టెండర్స్ కాల్ ఫర్ చేస్తున్నాము. అవి క్వాలిటీ ఏ క్లాస్ క్వాలిటీ కొనాలనేది నిర్ణయం.
సార్, ఆల్రెడీ మీరు నెయ్యికి సంబంధించి ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటున్నారో సోషల్ మీడియాలో ఆల్రెడీ ట్రోలింగ్ కూడా స్టార్ట్ అయింది సార్, హెరిటేజ్ నెయ్యి కొంటారంట ttd వాళ్ళని. సో దీంట్లో నిజమంతే సార్?
పూర్తిగా అబద్ధము. ఆ హెరిటేజ్ వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశం కూడా లేదు. వాళ్ళ డిమాండ్ వాళ్ళకు ఉంది, ఇక్కడ వచ్చి వాళ్ళు ఇవ్వాల్సినంత అవసరం వాళ్ళకి లేదని అనిపిస్తుంది. ఏదున్నా కానీ ఇప్పుడు విజయ డైరీ ఉంది, వాళ్ళకు కూడా ఇస్తాము, వాళ్ళు కూడా రేట్ మ్యాచ్ చేయాలి, తర్వాత క్వాలిటీ ఉండాలి. ఆ క్వాలిటీ అవన్నీ చెక్ చేసేదానికి ఇప్పుడు ఒక ఎక్విప్మెంట్ ఆర్డర్ చేసాము. అది బహుశా 15-20 డేస్లో వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేస్తాము. ఒక నెయ్యే కాదు, అన్ని ఫుడ్ గ్రెయిన్స్ అక్కడ టెస్ట్ చేస్తాం, క్వాలిటీ బాగుందా లేదా అనే దాని తర్వాతే పైకి వస్తుంది, అంతవరకు తీసుకోం.
యా సార్, తిరుమలకు సంబంధించి పవిత్రత, ఆలయ పవిత్రత అనేటువంటిది ప్రధానంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ అన్యమత ప్రచారం చేయకూడదు, వేరే మతం వాళ్ళు వస్తే కావాల్సినటువంటి ఎవరైతే డిక్లరేషన్ ఉంటుందో అవన్నీ చేయాలి అని చెప్పి అంటున్నారు. మీరు బాధ్యతలు తీసుకోకంటే అంటే మీరు వస్తున్నారని మీ పేరు అనౌన్స్ కాగానే కొన్ని స్ట్రింజెంట్ యాక్షన్స్ అయితే మొదలుపెట్టారు. అక్కడ అలిపిరి గేట్ దగ్గర ఆ చెకింగ్స్ ఇంకా ఇంటెన్సిఫై చేశారు అని చెప్పి, అసలు ఈవెన్ ఇతర మతాలకు సంబంధించి ఒక కరపత్రం ఉన్నా లోపలికి అనుమతించలేదు అనేటువంటిది. సో దీనికి సంబంధించి రకరకాలైనటువంటి హిందూ సంస్థలు కానీ వీళ్ళందరూ కూడా ఆందోళన, ఒక రకంగా ఏంటంటే అక్కడ ఏదో జరిగిపోతుంది అనేటువంటి ఒక ఆందోళన అయితే జరుగుతుంది. మీ అబ్జర్వేషన్ ఏమైనా ఉందా? దీన్ని ఎట్లా అరికట్టగలమని చెప్పి మీరు అనుకుంటున్నారు?
పూర్తిగా అరికడతాం, మాకు కాన్ఫిడెన్స్ ఉంది. ఎక్కడో మూల ఎవడో ఎవడో దొంగతనంగా వస్తే రావచ్చు, కానీ అది కూడా పట్టుకుంటున్నారు. విజిలెన్స్ వాళ్ళు బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నారు. లేదంటే దృష్టికి వస్తే తప్పకుండా చర్యలు ఉంటాయి దానికి తగ్గట్టుగా. సో మీరు అన్నట్టుగా ఈ చెక్కింగ్ అదే దాని మీద మేము కూడా కొన్ని స్కానర్లు రష్యాలో ఉన్నాయి, వాళ్ళతో కూడా కన్సల్ట్ చేసి మొత్తం వెహికల్ స్కాన్ అయ్యి వెళ్ళిపోతుంది. ఇట్లా ఫిజికల్గా చెక్ చేసేది బహుశా ఉండకపోవచ్చు ఇంకా మీదట. అది కూడా స్టడీ చేస్తున్నాం, అది కూడా ఇంట్రడ్యూస్ చేస్తాం.
ప్రపంచంలో ఒక రకంగా ప్రపంచంలో అతిపెద్ద ఒక ఆధ్యాత్మిక సంస్థగా టీటీడీ వెలుగొందుతూ వస్తుంది. సో ఎంత ఆధ్యాత్మికంగా ఎంత పేరున్నప్పటికీ కూడా అదే స్థాయిలో విమర్శలు అయితే ఉన్నాయి సార్. మీరు ఒక మీడియా సంస్థ అధినేతగా పనిచేస్తున్నారు, చేశారు. మీకు డే టు డే ఎటువంటి ఆరోపణలు వస్తూ ఉంటాయి? రోజు మనం మినిమం మీడియాలో ఒకటి రెండు వార్తలు అయితే ఖచ్చితంగా టీటీడీకి సంబంధించి ఉంటాయి. సో పవిత్రతకు సంబంధించి అక్కడ రకరకాలైనటువంటి ఆరోపణలు కూడా గతంలో గుప్త నిధులు తవ్వారని ఇట్లాంటివన్నీ కూడా మనమే కవర్ మీడియా యాజ్ ఎ media ఆర్గనైజేషన్గా మనం కవర్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో అటువంటిది ఏమైనా ఉందా మీకు? ప్రైమరీగా ఒక టీటీడీకి వ్యవహారానికి సంబంధించి ప్రైమరీగా ఒక రిపోర్ట్ అంటూ ఉంటుంది. సో దానికి సంబంధించి చెప్పండి సార్.
అవన్నీ వట్టిదండి, గాలి కబుర్లు అవన్నీ ఎవరు నమ్మరు, భక్తులు కూడా నమ్మరు. ఎవడో వాడు ఏదో మాట్లాడాడు రాశాడంటే దానికి మనకేం సంబంధం? అక్కడ ఎవరు తవ్వలేదు, ఏం కాలేదు, అన్నీ యాజ్ it ఈస్గా చాలా సేఫ్టీగా ఉన్నాయి. దాని గురించి ఎవరు కూడా అనుమానం పడాల్సిన పని లేదు.
అర్చకుల వ్యవహారానికి సంబంధించి కూడా అడుగుతుంది. అంటే గతంలో పనిచేసినటువంటి అర్చకులు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో పనిచేసిన అర్చకులు, ప్రధాన అర్చకులు అని ఇట్లా రకరకాలుగా వాళ్ళకున్నటువంటి విభేదాలు, ఒకరి మధ్య ఒకరు ఉన్నటువంటి పొరపొచ్చాలు అన్నీ కూడా ఏదో రకంగా బయటకు వస్తూ ఉంది. సామాన్య భక్తుని చూసే ఉంటారు, ఇదేంట్రా బాబు అది అంత మంచి ఆలయంలో ఇట్లాంటి ఆరోపణలు ఏంటి, ఇవన్నిటి కూడా ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది సార్. మీరు ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు, రాజకీయాలు కొండపైన మాట్లాడకూడదు, మాట్లాడితే కనుక చర్యలు తీసుకుంటామని చెప్పి. సో దీనికి సంబంధించి ఇది అమలయ్యేటువంటి అవకాశం ఉంటుందా? దీనికి సంబంధించి ఒక రూట్ మ్యాప్ ఏమన్నా ఉందా సార్?
ప్రధానంగా ఎప్పుడైతే పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ అవుతారో అప్పుడు జనరల్గా ఇలాంటి విమర్శలు వస్తూ ఉంటాయి. పొలిటికల్ వాళ్ళు ఇంటర్ఫీర్ కాకపోతే అసలు సమస్య లేదు. నేను ఓ 10 రోజుల కింద రమణ దీక్షితులు ఉన్నారు కదా, వారు వచ్చి కలిశారు నన్ను తిరుమలలో.
అవును సార్.
నేను అడిగాను, స్వామి ఆ పింక్ డైమండ్ సంగతి ఏంది స్వామి అంటే, అన్నీ అబద్ధాలు నాతో అలా పలికిచ్చారు గతంలో, నేను దానికి బాధపడుతున్నాను, క్షమాపణలు చెప్తున్నాను, నాది తప్పైపోయిందని అంటున్నారు ఆయన. మరి ఇలాంటి పొలిటీషియనే కదా డివైడ్ చేసేది. సో దాని గురించి వాళ్ళ ఎగ్జిస్టింగ్ గురించి పాపం వాళ్ళు చాలా బాధపడుతున్నారు ఇప్పుడు.
సార్.
వాళ్ళ మీద కేసులు పెట్టడం, అది చేయటం. సరే భగవంతుడు చూసుకుంటాడు అంతేకాని దాన్ని మనం చేద్దాం.
సో రాజకీయాలంటే రాజకీయాలు ఏ రకంలో ఉంటాయంటే కనీసం మీ పేరు అనౌన్స్ అయిన తర్వాత కూడా మిమ్మల్ని క్రిస్టియన్ అని చెప్పి ప్రచారం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో మొత్తంగా పవిత్రత అనేటువంటిది ఇంపార్టెంట్ సార్. అండ్ మోరోవర్ ఏంటంటే తిరుమలకు సంబంధించి చాలా వేలాది కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. వాటన్నింటిని కూడా సద్వినియోగం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఫర్దర్గా ధర్మ ప్రచారానికి సంబంధించి ఏమైనా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏమైనా ఉందా సార్?
ఆల్రెడీ ఉంది. ఇంకా స్పెషల్గా దానికి ప్లాన్లు అంటూ ఏముంటాయి, దానికి ఒక డిపార్ట్మెంట్ ఉంది. వాళ్ళని చూసి వాళ్ళు కొంచెం ఇంకా యాక్టివ్గా పనిచేసేటట్టు చూడాలి అంతే.
మీపై క్రిస్టియన్ అయినటువంటి వచ్చినటువంటి ఆరోపణలపైన ఏమైనా మాట్లాడతారా సార్?
నేను క్రిస్టియన్ అంటే ఇంక నా చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను తిరుమలకి వెళ్తాను. వేరే టెంపుల్కి చాలా రేర్గా ఓ 10% కూడా వెళ్ళను. మా కులదైవం వెంకటేశ్వర స్వామి, మా అమ్మ పరమ భక్తురాలు. ఇక అవన్నీ ఎవడో ఏదో మాట్లాడాడంటే అదేదో గ్రాఫిక్ చేసి ఇక్కడే ఉంది, ఆ మెమంటో పైన ఉంది, దాన్ని చూపిస్తే మీకు.
ఇక్కడే అనుకుంటాను సార్. ఇక్కడ కనుక.
అది బిజినెస్ లీడర్ అవార్డ్స్లో మేము అవార్డు చేయించాం. అది రతన్ టాటాకి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు ఇచ్చాం దాన్ని. సో ఇవన్నీ ఉండగా వాడెవడో దాన్ని మాఫింగ్ చేసి ఏదో బొమ్మేసి అని అంటే ఇక నేనేం చేయను దానికి
సో సాధారణ భక్తులకు మీరు ఇచ్చేటువంటి సలహా కానీ సూచన కానీ, ఎందుకంటే చాలామంది భక్తులు వస్తూ ఉంటారు, చిన్న చిన్న మారుమూల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులను మనం చూస్తూ ఉంటాం. సో ఆ భక్తులకు మీరు చెప్పేటువంటి మాట ఏంటి సార్? మీరు ఇచ్చేటువంటి సూచన ఏంటి? ఎట్లా రావచ్చు? గతంలో రకరకాలైనటువంటి అక్కడికి మనం వెళ్తే ఆయన మనం ఇప్పట్లో దర్శనం చేసుకోలేంలే అనేటువంటి భావన ఉండేటువంటి భక్తులు కూడా ఉన్నారు సార్.
అని బాగా రద్దీ పెరిగింది. అది దాన్ని ఏం చేయాలనేది ఆలోచన చేయాలా. ఇది ఓవర్ నైట్ డిసిషన్ తీసుకునేది కాదు, అది చాలా పెద్ద సమస్య. అది ఓ రోజు 2 లక్షలు 3 లక్షలు వస్తే ఏం చేస్తాం? 60-70 వేల కన్నా మనం ఎక్కువ చేయించలేము.
అవును సార్.
కైంకర్యాలు ఉంటాయి, సేవలు ఉంటాయి, చాలా ఉంటాయి తిరుమలలో. దానికి కొంత కేటాయించాలా, కొంతమంది విఐపీలకు కేటాయించాలా, సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తున్నారు. అంతకన్నా ఎక్కువ వస్తే అంతకన్నా ఏం చేసేదేం లేదు.
యా సార్, ఇదేనా సార్ మార్ఫింగ్ చేసింది అది అంటున్నారు, ఇదేనా?
ఇది చూడండి, దీని మీద ఏదో బొమ్మ పెట్టాడు పెట్టి గ్రాఫిక్స్లో. ఇది దాదాపు ఒక 200 పంచినాము అవార్డ్స్ వేరే అందరి ఇళ్ళల్లో ఉన్నాయి.
బిజినెస్ లీడర్ అవార్డు దీని మీద ఏదో పెట్టేసి వాడు నన్ను అంటే నేనేం చేయను దానికి? వాడి కర్మ.
Thank you sir, thank you sir, thank you very much. So మొత్తంగా తిరుమల పవిత్రతను కాపాడడంతో పాటు సామాన్య భక్తులందరికీ కూడా శ్రీవారి దర్శనానికి సంబంధించి పూర్తి స్థాయి భరోసా కల్పించడమే తమ లక్ష్యం అని చెప్పి BR Naidu గారు చెప్తున్నారు. అంతేకాకుండా తిరుమల పైనటువంటి వివాదాలను ఒక్కటికొక్కటిగా వాటిని పరిష్కరిస్తూ భక్తులకు పూర్తి స్థాయి దేవాలయంపై నమ్మకం కలిగించేలా చేసేందుకు అవసరమైనటువంటి కృషి చేస్తామని చెప్పి నాయుడు గారు చెప్తున్నారు.